నేను చేసిన ఓవర్ యాక్షన్ వల్ల మా జయగాడికి కాలుకి దెబ్బ అయితే తగిలింది. ఇంతకీ ఏం బుక్ చేసిన అనుకుంటున్నారా? హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ త్రీ రోజెస్. నేనైతే ట్రైప్యాడ్ విత్ రింగ్ లైట్ అయితే బుక్ చేశాను. రూపాయి సంపాదన లేదు, దమ్మిడి ఆదాయం లేదు, అవసరమా నీకు అంటారా? ఏదో ఒకటి మనం ఏదో ఎంతో కొంత ఇన్వెస్ట్ చేస్తే కదండి అవతల నుంచి కూడా మనకి ఏదైనా వచ్చేది. ఏమో చూద్దాము, ఇప్పటికైతే ఏమీ లేదు. యూట్యూబ్ నుంచి అయితే మనకి దమ్మిడి ఆదాయం లేదు. కానీ ఈ రింగ్ లైటు, ఆ స్టాండ్ అయితే అదేంటి తెలుసా, మరి నా బర్త్డేకి డ్రెస్ త్యాగం చేసి మరీ మా ఆయన డ్రెస్ బుక్ చేసుకోమంటే డ్రెస్ వద్దు నాకు ఇది కావాలని చెప్పి మరీ నేను ఇది బుక్ చేసుకున్నాను అనమాట. అసలు నీ బర్త్డే ఎప్పుడు అంటారా? ఏప్రిల్లో. మా ఆయన ఏప్రిల్లో బుక్ చేసుకోమంటే నాకున్న ఒళ్ళు బరువుకి నేను ఇప్పుడు బుక్ చేసుకున్నా జూలై. ఆయన చెప్పాడు ఏప్రిల్లో, నేనేమో ఇప్పుడు బుక్ చేసుకున్నా. అట్లుంటుంది మరి మనతోని. అంత ఒళ్ళు బరువు మనిషి నీకు యూట్యూబ్ అవసరమా అంటారా? ఏదో ఒకటి సాధిద్దాం అనుకుంటాం కానీ పీకేది లేదు పెట్టేది లేదు. వీడియో నచ్చితే, రింగ్ లైట్ నచ్చితే లాంగ్ వీడియో పోస్ట్ చేసి సెట్ చేశాను, చూసేయండి, లైక్ చేయండి, బాయ్.